హ్మ్.
పంపిస్తే పద్దెనిమిది లక్షలు కదా ఇవ్వాల్సింది, మూడు లక్షలు ఎందుకు తగ్గించావు అంటే నేను వచ్చి మాట్లాడతానన్నా అన్నట్టు, నువ్వు మాట్లాడడం కాదు ముందు డబ్బులు పంపించు అన్న కోప్పడతాడు అన్నట్టు, బావ కోప్పడతాడు అన్నట్టు, దానికి మధ్యలో కాలేదో ఇదన్నట్టు వీళ్ళు ప్రొజెక్ట్ చేసుకొచ్చారు వైసీపీ.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్. కొత్తది మళ్ళీ. హ్మ్. హ్మ్.
ఇవాళ సాక్షిలో వచ్చింది ఆ వార్త.
హ్మ్.
అంటే ఏంటి, వీళ్ళు రివర్స్లో ఇంకొక కథ నడుపుతున్నారు.
హ్మ్.
మేబీ ఇప్పుడు ఎట్లాంటి డ్రామా ఆడతారంటే, ఇది నకిలీ వాట్సాప్ చాటు అని చెప్పి పోలీసులు కేసు పెట్టి ఇది తయారు చేసిన వాడిని ఎవరినో లోపలేస్తారు
హ్మ్. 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 ఇది నకిలీ అయితే ఇది నకిలీ అవుద్దంటారేమో. హ్మ్.
అలా, అది వీళ్ళ ఉద్దేశం కూడా.
హ్మ్.
కానీ ఇక్కడ పబ్లిక్ దగ్గర ఎందుకు వెదవలని చేస్తున్నాం పబ్లిక్ని?
హ్మ్.
అది ఫోనే పోయిందని చెప్పిన వాళ్ళు, ఫోన్ ఏమి ఇక్కడ స్వాధీనం చేసుకున్నట్టు కోర్టులో చెప్పని వాళ్ళు, ఫోన్ లేదని ఈనాడు జ్యోతిలోనే రాసిన వాళ్ళు, అతని ఫోన్లో ఈ డేటా ఉంది, ఫోన్లో మాట్లాడినట్టుంది అంటాం.
హ్మ్. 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 హ్మ్.
అందుకనే జోగి రమేష్ కూడా ధైర్యంగా చెప్తున్నాడు, దమ్ముంటే నేను లై డిటెక్టర్ టెస్ట్కి రెడీ అని చెప్పి.
హ్మ్. అదే. అదే.
లై డిటెక్టర్ టెస్ట్ కాదు, నార్కో టెస్ట్ చేయించుకో అని చెప్పి వర్లరామ స్టేట్మెంట్లు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఈ కేసు పక్కదోవ పట్టించడం మెయిన్ ఉద్దేశం.
హ్మ్.
అసలు అంశం నుంచి చర్చ పక్కకి వెళ్ళాలి.
హ్మ్.
కల్తీ లిక్కర్ అనేటటువంటి దాంట్లో ఇప్పుడు ఇవాళ నాకు అదే నవ్వు వచ్చింది, చంద్రబాబు గారి రివ్యూలోనంటే బెల్ట్ షాపులు పెట్టే వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టండి, ఏ పార్టీ వాడు ఏమైనా వదలొద్దన్నారు.
హ్మ్. సూపరు. హ్మ్.
అసలు ఎవడున్నాడు వేరే పార్టీ వాడు?
హ్మ్. అదే గదా! హ్మ్.
బెల్ట్ షాప్ పెడితే ఊరుకుంటారా వేరేవాడు?
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు ఊరుకుంటారా?
హ్మ్.
తెలుగుదేశం లోకల్ నాయకులు ఊరుకుంటారా?
హ్మ్.
వేరే పార్టీ వాడు పెడితే పెట్టేదంతా ఏళ్ళోళ్ళే.
ఆ!